HN zodiac and stories ఛానల్కి స్వాగతం. మీ రాశిఫలాలను ప్రతి వారం తెలుసుకోవడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇప్పుడు చూద్దాం మిథున రాశి వారికి అక్టోబర్ 14 నుండి 19 వరకు ఈ వారం ఎలా ఉండబోతోందో. సాధారణ ఫలితాలు. మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాల సమయం. చిరునవ్వుతో సమస్యలను ఎదుర్కొంటే విజయాలు ఖచ్చితంగా మీవే. ఈ వారం మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని అమలు చేయడానికి సరైన సమయం కూడా ఇది. వృత్తిపరంగా కొంత ఒత్తిడి ఉన్నా మీ చాతుర్యంతో పరిష్కారం కనుగొంటారు. 14వ తేదీన చంద్రుడు మీ రాశిలో సంచరిస్తుండటంతో కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి చక్కని రోజు. 15, 16 తేదీలలో కొంత నిరుత్సాహం ఉండవచ్చు, కాని కుటుంబ సభ్యుల సహకారం మీకు బలాన్నిస్తుంది. 17 నుండి 19 వరకు మళ్లీ అదృష్టం మీవైపు తిరుగుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు ఈ వారం మంచి సమయం మొదలవుతుంది. పాత పనులలో ఉన్న సమస్యలు క్రమంగా సద్దుమణుగుతాయి. ముఖ్యంగా 17వ తేదీ నాటికి సూపర్వైజర్ లేదా మేనేజర్ నుండి ప్రశంసలు రావచ్చు. మీ కష్టాన్ని గుర్తించే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలు రావచ్చు. వాటిని స్వీకరించండి. ఇవి మీ భవిష్యత్తు ఎదుగుదలకు దారితీస్తాయి. వ్యాపారంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్లను పొందే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్లో ఉన్నవారు జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా 15, 16 తేదీల్లో నూతన పెట్టుబడులు వేయాలనుకుంటే 18వ తేదీ అత్యుత్తమం. ప్రేమ మరియు వివాహ జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ వారం భావోద్వేగపూరితంగా ఉంటుంది. సంబంధాలలో చిన్న చిన్న తేడాలు ఉన్నా వాటిని చల్లగా పరిష్కరించండి. సింగిల్స్కి 17, 18 తేదీలు కొత్త పరిచయాలకు దారితీస్తాయి. వివాహితులకు భార్యాభర్తల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది. కుటుంబం పట్ల ప్రేమ పెరుగుతుంది. ధన, పెట్టుబడి, ఆదాయం. ధన సంబంధమైన విషయాలలో ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. పాత బకాయిలు వస్తాయి, కాని కొత్త ఖర్చులు కూడా పెరుగుతాయి. అవసరమైతే మాత్రమే ఖర్చు చేయండి. 14, 15 తేదీల్లో అనుకోని ఆదాయం రావచ్చు, ముఖ్యంగా పాత స్నేహితుల ద్వారా. స్టాక్ మార్కెట్, బిజినెస్ పెట్టుబడులు పెట్టేవారు 18వ తేదీ తరువాత చర్యలు చేపట్టడం మంచిది. లాటరీ, షేర్ మార్కెట్ లాంటి వాటికి వెళ్లకండి. కుటుంబం మరియు సామాజిక జీవితం. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. వృద్ధుల ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల విద్యలో మంచి ఫలితాలు కనబడతాయి. కొంతమంది ఇంట్లో చిన్న వేడుకలు చేయవచ్చు. 18వ తేదీ నాటికి కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు తొలగిపోతాయి. స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆరోగ్య ఫలితాలు. ఆరోగ్యపరంగా మిథున రాశి వారికి ఈ వారం సగటు స్థాయిలో ఉంటుంది.
14, 15 తేదీల్లో అలసట, నిద్రలేమి బాధిస్తాయి. ఆహార నియమాలు పాటించడం తప్పనిసరి. యోగా, ధ్యానం, చిన్న నడకలు శరీరానికి శక్తినిస్తాయి. 18, 19 తేదీల్లో శారీరకంగా ఫిట్గా ఉంటారు. ప్రయాణం మరియు అదృష్టం. ఈ వారం చిన్న ప్రయాణాలు సాధ్యమవుతాయి. ప్రయాణాలు ఉద్యోగం లేదా వ్యాపార ప్రయోజనాల కోసం మంచివి అవుతాయి. 14, 17 తేదీలు ప్రయాణాలకు అనుకూలమైనవి. ఈ వారం మీకు అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 5, అదృష్ట దిశ ఉత్తర దిశ. దైవానుగ్రహం మరియు పరిహారాలు. ఈ వారం మిథున రాశి వారికి శ్రీ విష్ణు అనుగ్రహం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శాంతి లభిస్తుంది. బుధవారం రోజు పచ్చని వస్త్రాలు ధరించడం, పచ్చ ముంగ దానం చేయడం లాభదాయకం. పిల్లల భవిష్యత్తు కోసమో వ్యాపార అభివృద్ధి కోసమో శ్రీహరి ఆలయం సందర్శించండి. ముగింపు. మొత్తం మీద ఈ వారం మిథునరాశి వారికి ముందు కష్టాలు ఉన్నా చివరికి విజయాలు సాధించే సమయం. ధైర్యంగా ముందుకు సాగండి. అదృష్టం మీ వైపే ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. HN zodiac and stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి వారం మరొక రాశి ఫలాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.